కందా బచ్చల కూర ఎలా చేయాలో చూద్దామండి. కందని బాగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పేసి 2 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. బచ్చలాకును కూడా కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకుందాము. ఈ కూరకి ఆవ నూనె వాడితే చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో పోపు దినుసులు వేసుకొని కొద్దిగా ఇంగు కూడా వేసుకొని కడిగి పెట్టుకున్న బచ్చలాకును వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పేసి బాగా కలిపేసి మూత పెట్టాలి. కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకాస్త నీళ్లు పోసుకొని మెత్తగా ఉడకపెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న కంద ముక్కల్ని వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో తగినంత కారం వేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఇనిపేసుకోవాలండి కూర అంతా. తర్వాత పైన కొద్దిగా ఆవ నూనె వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఆవు ఘాటు కావాల్సిన వాళ్ళు ఇంకొద్దిగా ఆవు పిండి వేసుకొని కలిపేసుకోవచ్చు.
లేదంటే ఈ ఆవ నూనె ఘాటు సరిపోతుందండి.